వెళ్ళి గార మండలం, శ్రీకాకుళం జిల్లా.
చేసి నా పేరు సుగ్గు.మధురెడ్డి, మాది గార మండలం అమరవెల్లి పంచాయతీ. మా తల్లిగారు ఇక్కడ గ్రామ సర్పంచ్, నా భార్య ఇక్కడ ఎంపీటీసీ. నేను గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉండేవాళ్ళం. రాజశేఖర్ రెడ్డి గారు మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు
దేశ విభజన జరిగాయి.
వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత ఆయనకి ఆయనతో పాటు అడుగులు అడుగులు అడుగేసి ఆయన చేపట్టే కార్యక్రమాలు చాలా చక్కనైన కార్యక్రమాలు చేస్తున్నారు. పేద బడుగు బలహీన వర్గాలు అన్నిటికీ పార్టీ చూడటం లేదు, కులం చూడటం లేదు, మతం చూడటం లేదు, జెండా చూడటం లేదు. అలాగే ఏ విధమైన పార్షియాలిటీ లేకుండా సంక్షేమ పథకాలు నేరుగా నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయడం అనేది ఇది చరిత్రలో ఒక చాలా అనువైన ఘట్టం, ఇది చాలా చక్కనైన ఘట్టం. ఎందుకంటే ఈ మధ్య మధ్యవర్తులు దళారులు ఇవి లేకుండా. అయితే నేనంటాను, చాలామంది సర్పంచులు ఎంపీటీసీలో ఒక ఇది ఉంది, ఏంటంటే మాకు అధికారం ఇవ్వలేదు అనేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అధికారం ఇవ్వలేదు ఇవ్వలేదు అనేది కూడా సర్పంచ్లు ఎంపీటీసీ కూడా ఆలోచించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం సర్పంచ్ ఎలక్షన్లో ఎంపీటీసీ ఎలక్షన్లో ఒక ఇరవై లక్షలు పది లక్షలు పాతిక లక్షలు ఖర్చు పెట్టి మనం ఈ సర్పంచ్లుగా గెలుస్తున్నాం. ఇదే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా బ్యాంకులోకి వేయకపోయే వేయకపోతే కొంతమేర కరప్షను, కొంతమేర డీవియేషను, చెడ్డ పేరు ప్రభుత్వానికి వచ్చేది. ఇప్పుడు ఆ చెడ్డ పేరు ఉండకదన్న దృక్పథంతో ఏంటంటే నేరుగా బ్యాంక్ ఖాతాలో వేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు గుర్తించలేదనే అపవాదం మాత్రం ఉంది. దాన్ని ఇప్పుడు ఏంటంటే ఎవరికైతే స్థానికంగా ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇస్తున్నారో వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో రాజశేఖర రెడ్డి గారితో పయనించి వా కార్యకర్తలందరినీ పిలిపించి సమన్వయం చేసుకుని పార్టీని ముందుకు ముందుకు నడిపించవలసిన బాధ్యత మన ఇప్పుడు ఇస్తున్న ఎమ్మెల్యే టికెట్లు ఆశిస్తున్న వాళ్ళ మీద, ఎంపీ టికెట్లు ఆశిస్తున్న మీద ఉంది. కార్యకర్తలు మాత్రం ఏ విధమైన ఎక్కడ రూపాయి లంచం లేదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్నది గంటా పదంగా నూటికి నూరు రూపాయలు చెప్పొచ్చు. ఎందుకంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థలో కరప్షన్ ఇది లేదు, అవినీతి లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కార్యకర్తల్లో కూడా అవినీతి లేదు, సచివాలయ వ్యవస్థలో అవినీతి లేదు.
సచివాలయ వ్యవస్థ సచివాలయ వ్యవస్థలో.
ఈరోజు సచివాలయంకి వెళ్తే పని అవుతుంది కానీ రూపాయి లంచం కొండతనం కూడా లేకుండా చక్కనైన బిల్డింగ్స్ కట్టున్నారు. అలాగే విద్యా విధానం మీద కూడా ఆయన పెడు తీసుకున్న చొరవ, ఆయన తీసుకున్న చర్యలు అది హర్షించదగ్గ విషయం. అలాంటి కార్యక్రమాలకి నేను ఒక రెడ్డి కులస్తుడిగా నేను కోరేది ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రెడ్డిలందరూ ఐక్యంగా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన క్యాండిడేట్లని తప్పనిసరిగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన రెడ్డి కులస్తులందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే రెడ్డి శ్రీకాకుళం జిల్లాలో రెడ్డికా కులాన్ని మొట్టమొదటిసారిగా గుర్తించింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఇచ్చాపురంలో లోకేశ్వర రెడ్డి గారికి చైర్మన్ పదవి ఇచ్చారు, రెడ్డికా కార్పొరేషన్ చైర్మన్. అలాగే సీడీఎఫ్ చైర్మన్గా శ్యాంప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. అలాగే బల్లాడ హేమమాలిని రెడ్డి గారికి women and child corporation chairman ఇచ్చారు. నారాయణమ్మ గారికి ఇచ్చాపురంలో జడ్పీ చైర్మన్ ఇచ్చారు. ఇన్ని మన శ్రీకాకుళం జిల్లాలో రెడ్డికా కార్పొరేషన్ డైరెక్టర్లు, నెడ్ క్యాంప్ డైరెక్టర్లు, అటు త్రినాథ్ రెడ్డికి అనుకోండి, ఇటు శ్రీనివాస రెడ్డికి అనుకోండి, వీళ్ళందరికీ రెడ్డికా డైరెక్టర్స్ ఇచ్చి మరి ఇది రెడ్డికా కులాన్ని గుర్తింపు ఇవ్వడం కాదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే రెడ్డికా కులస్తుల్లో కొంత అసంతృప్తి లేవనెద్దామనే ఆలోచన కొంతమందిలో ఉంది. అయితే ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క రెడ్డి కులస్తుడు మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. గతంలో రెడ్డి కులస్తులు ఇప్పుడు మరి ఐక్యత, జగన్మోహన్ రెడ్డి మాకేం న్యాయం చేయట్లేదని మాట్లాడుతున్నారే. మరి గత తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఏ ఏ రోజైనా ఈ రెడ్డికా కులస్తులు ఒక టికెట్ కానీ ఒక డైరెక్టర్ కానీ తెచ్చుకున్నారా అని నేను అడుగుతున్నాను. అది గుర్తించేదాకా ఆగాలి. ఆగకుండా మనం అసంతృప్తితో ఉండి సరే మనందరూ రెడ్డి కులస్తులందరూ తెలుగుదేశం ఓటేసేస్తే తెలుగుదేశంలో న్యాయం జరిగిపోద్దా? అది ఒక తెలుగుదేశం జనసేన అనేది ఒక కుల పార్టీలు. జగన్మోహన్ రెడ్డి అలా కుల పార్టీ చూడడం లేదే. మనం చెప్పుకోవాలంటే శ్రీకాకుళం జిల్లాలో రెడ్డిగా కులస్తులు బీసీఏ కిందకు వస్తాం. వేరే కర్నూలు, కడప అటు ఈస్ట్ గోదావరి నుంచి అటు వెళ్తే రెడ్డిగా కులస్తులు ఓసీ కింద వస్తారు. అయిననే ఇక్కడ వెనుకబడిన జాతులు, వెనుకబడిన వాళ్ళని గుర్తించి మనకు అన్ని విధాల మన కులానికి ఒక గుర్తింపు తెస్తే, ఆయనకి మనం అన్యాయం చేస్తే మన మనం కూర్చునే కొమ్మను మనం నరుక్కోవడమే అంటాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఎక్కడ లక్ష్మి? ఏదో డాడీ టీవీలో మాట్లాడుతున్నారు, మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నారు.
ఇంకొక ముఖ్య విషయం నేను చెప్తాను.
నువ్వెక్కడున్నావు? రా రా తొందరగా రా, లక్ష్మితో మాట్లాడాలి.
ఇక్కడ చొరవ తీసుకుని ముందు జగన్మోహన్ రెడ్డి తాలూకా సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాకేటి ఇవ్వడం లేదు, జగన్మోహన్ రెడ్డి మాకేటి ఇవ్వడం లేదు, ఏటి ఇవ్వాలంటాను నేను.
ఆ ఇచ్చిందే మనకి, ఆ ఇచ్చిందే
జగన్మోహన్ రెడ్డి మనకేమివ్వాలి? జగన్మోహన్ రెడ్డి మనకు పెద్ద ఆస్తి. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుటుంబమే మనకు పెద్ద ఆస్తి మన రెడ్డి కులాలకి. గతంలో కమ్మ కులస్తుల ఈ అధికారం చేపట్టి రెడ్డి కులాలని ఎలా తొక్కారో, మన జిల్లా అయితే రెడ్డిగా బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్వర్డ్ వెనుకబడిన తరగతులు. ఈ రెడ్డిగా ఈ రెడ్డి కులాన్ని ఎంత దారుణంగా తొక్కారో ఎప్పుడైనా ఏ సబ్ ఇన్స్పెక్టర్లు కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్లు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ సరైన పోస్టింగ్లు ఇచ్చారా అని నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా. ఇలాంటి పరిస్థితుల్లో విఘ్నతతో ప్రతి రెడ్డి కులస్తులు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మన జగన్మోహన్ రెడ్డికి ఎవరి ఎవరు పెడితే వాళ్ళు టికెట్ ఇచ్చి టికెట్ ఇచ్చిన వాళ్ళకి మనం బలపరచాల్సిన తప్పని పరిస్థితి ఏర్పడిందని నేను ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాను.
బాధ్యత.